ఇంటింటా సామూహిక శ్రీ లలితా సహస్రనామ పారాయణం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం వారి శ్రావణ మాసపు ఉత్సవాలలో భాగంగా ఇంటింటా శ్రీ లలితా సహస్రనామ పారాయణం ఈరోజు కరీంనగర్ రోడ్డులోని సామ అమర్ పుష్పలత గార్ల గృహంలో అంగరంగ వైభవంగా జరిగింది. సామూహిక శ్రీ లలితా సహస్రనామ పారాయణం, భజనలు, హారతి, ఉయ్యాల సేవ అద్భుతంగా జరిగింది. ఆలయ కార్యవర్గ సభ్యులందరినీ ఈరోజు తమ ఇంటిలో కార్యక్రమం నిర్వహించుకున్న సామ అమర్ అధ్యక్షుడితో పాటు కార్యవర్గ సభ్యులందరినీ శాలువాలతో సన్మానించారు. అనంతరం వచ్చిన భక్తులు మాతలందరికీ అల్పాహారం ఏర్పాటు చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు, మాతలు, భక్తులు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
శాంకరీ శ్రీకరీ సాధ్వీ శరత్చంద్ర నిభానన నిర్మలా నిత్య నిరాకార నిరాకుల
శాంతో నిర్గుణ నిష్కలా శాంత నిష్కామ నిరుపప్లవ
నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ
నిత్య శుద్ధ నిత్య బుద్ధ నిరవధ్య నిరంతర
నిష్కారణ నిష్కలంక నిరుపాధిర్నిరీశ్వర
నీరాగ రాగ మదనే నిర్మద మదనాశి మృత్యు మదనే నిష్క్రియా నిష్పరిగ్రహ
నిస్తులా నీల చిగురా నిరపాయ నిరత్యయ
దుర్లభ దుర్గమా దుర్గా యోగిని గణసేవిత
మణ విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా
చారు రూప చారుహాస చారు చంద్రకళాధర
చరాచర జగన్నాథ చక్రరాజనికేతన
పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ
పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపి
పుణ్య పుణ్యఫలప్రద
శ్రీమంత సింధూరి కుచపాదాబ్జధూళికా
సకలాగమ సందోహ శుక్తి సంపుట మౌక్తిక
పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి
అంబికానాది నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత
నారాయణీ నాదరూపా నామరూప వివర్జిత
హ్రీంకారీ హ్రీమతి హృద్యా హేయోపాదేయ వర్జిత
క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని
క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత
విజయా విమలా వద్య వందారు జనవత్సల
వాగ్వాదిని వామకేశి వహ్నిమణి
భక్తిమత్కల్పలతికా పశుపాశ విమోచని
సంవృతాశేష పాషాండ సదాచార ప్రవర్తిక
తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రికా
తరుణీ తాపసాగా క్రమారాధ్య రభస్తర్పణ తర్పిత
సత్య ప్రసాదిని విశ్వసాక్షిని సాక్షి వర్ణిత
షడంగ దేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత
నిత్య క్లిన్న నిరుపమా నిర్వాణ సుఖదాయిని
నిత్య షోడశికా రూపా శ్రీకంఠార్థ
ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి.
మూల ప్రకృతిరవ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి.
కోశాంతరస్థిత
నిస్సీమా మహిమా నిత్యా చందనాద్రవ దిగ్ధాంగి చాంపేయ కుసుమ ప్రియా.
పాటల గండభో కుశలా కోమలాకార కురుకుల్లా కులేశ్వరి.
కుండాలయ కౌలా మార్గ తత్పర సేవిత.
కుమారగణనాదాంబా తుష్టి పుష్టిర్మతిర్ధృతిః.
శాంతి.
పూజ నీదే విఘ్నేశ్వర, ఓ గణపయ్య దీవించరా.
నీకన్నా మాకింకా ఎవరున్నారు, నీవే కదా మాకు తొలి దైవము.
నీకన్నా మాకింక ఎవరున్నారు, నీవే కదా మాకు తొలి దైవము.
ఉండాలు నీ కోసము, మా హృదయ హారతి నీకిద్దుము.
నీ కోసము నీ హృదయ హారతి మాకిద్దుము.
గణనాథ ఓ గౌరీపుత్ర.
గణనాథ ఓ గౌరీపుత్ర.
తొలి పూజ నీదే విఘ్నేశ్వర, ఓ బుచ్చ గణపయ్య దీవించరా.
తొలి పూజ నీదే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
ఓ బుచ్చ గణపయ్య దీవించరా.
ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
ఓ లక్ష్మీ గణపయ్య దీవించరా.
ఓ లక్ష్మీ గణపయ్య దీవించరా.
గురుదేవ గురుదేవ సాయినాథ షిరిడి వాస పరమేశ్వర.
బాబా. గురుదేవ గురుదేవ సాయినాథ షిరిడి వాస పరమేశ్వర.
నీవు లేని జీవితం జీవరహిత జడమురా.
నీవు లేని జీవితం జీవరహిత జడమురా.
క్షణమైన నీ ప్రేమ పొంది
నీలమేఘ శ్యామ.
प्रेम भरो दिल में हमारे घनश्याम।
प्रेम भरो दिल में हमारे घनश्याम।
बाल गोपाल नीलमेघ श्यामा।
बाल गोपाल नीलमेघ श्यामा।
प्रेम भरो दिल में हमारे घनश्याम।
प्रेम भरो दिल में हमारे घनश्याम।
हमारे घनश्याम बड़े प्यार घनश्याम।
प्यार घनश्याम
बड़े प्यार घनश्याम। हमारे घनश्याम बड़े प्यार घनश्याम।
हमारे गम बड़े प्यारे घनश्याम।
श्याम सुंदर मदन मोहन वृंदावन बिहारी।
श्याम सुंदर मदन मोहन वृंदावन बिहारी।
श्याम सुंदर मदन मोहन वृंदावन बिहारी।
श्याम सुंदर
संग रहा दिल में हमारे घनश्याम।
संग रहो दिल में हमारे घनश्याम।
प्रेम भरो दिल में हमारे घनश्याम।
प्रेम भरो दिल में हमारे घनश्याम।
प्रेम भरो दिल में हमारे घनश्याम।
भरो दिल में हमारे घनश्याम।
बाला नी बाला गोपाल नीलमेघ श्यामा।
बाल गोपाल नीलमेघ श्याम।
बाल गोपाल नीलमेघ श्यामा।
बाल गोपाल नीलमेघ श्याम।
प्रेम भरो दिल में हमारे घनश्याम।
प्रेम भरो दिल में हमारे घनश्याम।
ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం వాంగే హరిచందనంత కలయం దేశముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి, విజయతే గోపాల చూడామణి. అంటే మాకెంత ధైర్యం, రాముడే మా ధైర్యం.
రాముడే మా దైవం. రా అంటే వచ్చే దైవం, మా అంటే పలికే దైవం, రామ అంటే మాకెంతో ధైర్యం, రాముడే మా దైవం, శ్రీరాముడే మా దైవం.
అంటే వచ్చే దైవం, అంటే పలికే దైవం, రామ అంటే మాకెంత ధైర్యం, రాముడే మా దైవం, శ్రీరాముడే మా దైవం.
గౌదనా సప్తచిత్తా సాకిన్యంబా స్వరూపిణి.
ఆజ్ఞాచక్రాబ్జ నిలయ శుక్లవర్ణా షడాననా
దీక్షితా దైత్య శమని సర్వలోకవశంకరి.
సర్వార్థదాత్రి సావిత్రి ప్రదాయిని
చిత్కలానంద కలికా ప్రేమ రూపా ప్రియంకరి.
నామపారాయణ ప్రీతా నంది విద్యా నటేశ్వరి
విద్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తి రూపిణి.
లాస్య ప్రియా లయకరీ లజ్జారంభాది వందిత
భవదా వసుదా వృష్టి పాపారణ్య దవానల.
దౌర్భాగ్య దూర వాతూర నిరద్వాంధార విప్రభ
భాగ్యాబ్జ చంద్రికా భక్తా చిత్తకేకి గణాఘనా.
రోగ పర్వత దంబోలి మృత్యుదారు కుటారిక
మహేశ్వరి మహాకాళీ మహాగ్రాస మహాశన.
అపపా పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి
మార్తాండ భైరవ రాజా మంత్రిణీ నస్య రాజదో.
త్రిపురేశీ జయసేనా నిశ్రేయ
గోష్ఠి ప్రియా వీరా నైష్కర్మ్యానాద రూపిణి.
విజ్ఞాన కరణా కళ్యా విదందా వైందవా విద్యాం జపే సహస్రం వా శతం శతమేవ వా
సుధా సాగర మధ్యస్థాం ధ్యాత్వాం శ్రీలలితాంబికా.
పఠే నామ సహస్రం విషం తస్య వినశ్యతి.
चरणों में प्रीत दे, मन को रीत दे, महावरदान दे, राज रानी ज्योति जात
కన్యానాం పుత్రలాభాయ నామ సహస్రమంత్రితం.
నవనీతం ప్రదత్పుత్రలాభం భవేద్ ధ్రువం.
की भवानी। जावे मुनि और ज्ञानी मैया सबके काज समारती हो मैया।
కీర్తనీయమిదం భక్త్యా కుంభయోనే నిరంతరం.
తేన దృష్టా మహాదేవి తవాభీష్టం ప్రదాస్యతి.
दिल पर हो प्रसन्न उनके काटे जावे मैया, हम पर हो प्रसन्न हमारे काटे जावे फंद होवे तो कल्याण प्रेम से मैया जी की
ఇత్యుక్తా శ్రీహయగ్రీవः ధ్యాత్వాం శ్రీలలితాంబికా.
ఆనందమగ్న హృదయా సత్యా పులకితో భవా
आरती।
దేవ్యార్పణమస్తు. హరి ఓం. నమోస్తుతే. విసర్గమాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం.
దేవి నారాయణి నమోస్తుతే. విసర్గ బిందు మాత్రాణి పదపాదాక్షరమేవ చ న్యూనం సంపూర్ణతాం యాంతు దేవదేవి నమోస్తుతే.
నారాయణి నమోస్తుతే. జరిగింది. వారి ఇల్లు చిన్నదైనప్పటికీ హృదయం చాలా పెద్దదండి. చూడండి, ఇంత తక్కువ స్థలంలో కూడా ఎంత మందిని కూర్చోబెట్టగలిగాడు ఆయన. చూడండి, ఇక్కడ ఒకటి గమనించుకోవాలి మనం, ఏ ఇంట్లో చూసినా
భక్తులున్న చోటికి పరుగులొస్తుంది,
భక్తులున్న చోటికి పరుగునొస్తుంది.
మన బతుకుల్లో బాధలన్నీ తీసివేస్తుంది. అమ్మ వచ్చింది
జగదాంబ వచ్చింది, వచ్చింది జగదాంబ వచ్చింది,
మన మనసులోనే కొలువు తీరింది.
మనసులోనే కొలువు తీరింది. అంటే వేదనలన్నీ బాపునే,
అమ్మ అంటే కరుణ చూపి వరములిచ్చునే.
అమ్మ అంటే కరుణ చూపి వరములిచ్చునే.
అమ్మ వచ్చింది జగదంబ వచ్చింది,
అమ్మ వచ్చింది జగదాంబ వచ్చింది,
మన మనసులోనే కొలువు తీరింది.
మన మనసులోనే కొలువు తీరింది. భక్తి తరంగాన్ని లలితమ్మ నీ సేవకు కదలిన భక్తి తరంగాన్ని.
అమ్మా నీ మహిమను చాటక పాటనవుతానే.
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 అమ్మా నీ పాద ధూళిలో నేను వేలేనే. అమ్మా నీ గుడిలో వెలిగే దీపమవుతానే.
అమ్మా నీ గుడిలో వెలిగే దీపమవుతానే. భజ గోపాల భజ గోపాల గోపీ మనోహర నందలాల. నందలాల నందలాల నందలాల
గోపాల భజ గోపాల గోపీ మనోహర నందలాల.
భజ గోపాల భజ గోపాల
గోపీ మనోహర నందలాల.
నందలాల నందలాల నవనీత చోర నంద
హై హై నందలాల నందలాల నవనీత చోర నందలాల.
భజ గోపాల భజ గోపాల గోపీ మనోహర నందలాల.
భజ గోపాల భజ గోపాల గోపీ మనోహర నందలాల.
నందలాల నందలాల యశోద తనయ నందలాల.
హై హై నందలాల నందలాల యశోద తనయ నందలాల.
భజ గోపాల భజ గోపాల గోపీ మనోహర నందలాల.
భజ గోపాల భజ గోపాల గోపీ మనోహర నందలాల.
నందలాల నందలాల దేవకి నందన నందలాల.
హై ఆహా నందలాల నందలాల దేవకి నందన నందలాల.
భజ గోపాల భజ గోపాల గోపీ మనోహర నందలాల.
భజ గోపాల భజ గోపాల పరమేశ్వరి మంగళదాయకి శ్రీలలితా శివయోగి సర్వకామద శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివయోగి సర్వకామద. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, లోకాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, కవల తలుపుల కళాజ్యోతుల కర్పూర హారతి, సకల వినుత చరణ శాశ్వత మంగళ హారతి శ్రీలలిత శివయోగి సర్వకామద.
ఆ తాళం చేతి అవతల వేయండి.
चले ना तो चलेगा और है ना।
ఓకేనమ్మా, అమ్మవారికి ఉయ్యాల పాట ప్రారంభమవుతుంది కాబట్టి ఎవరు కూడా మాట్లాడకుండా, మైకులు లేకుండా కవర్ చేయండి. పాలించు తల్లి పరమేశుని రాణి తల్లి పార్వతి, పదునాలుగు భువనాలు పాలించు తల్లి
పరమేశుని రాణి తల్లి పార్వతి. ఉయ్యాల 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 ఉయ్యాల. వైకుంఠధామాన వెలిగేటి శ్రీహరి అందాల శ్రీలక్ష్మి ఉయ్యాల.
రండి సునీతక్క, రండి, దగ్గర రండి. వారి సతీ అరవై ఏడు కానీ ఇరవై ఏడు లాగా ఉన్నారు.
కృష్ణ భగవాన్ की जय, राजा रामचंद्र भगवान की जय, बोलो अंबे माता की, శివశంకర్.
రండి చెల్లెమ్మ, దగ్గర రండి. అసలు చాలు ఎక్కడికో పోయింది.
की जय हो गोपाल। राजा रामचंद्र भगवान पार्वती माताए।
హర హర
రోజున కృష్ణాష్టమి నాడు ల అభయాంజనేయ స్వామి తరపున లలితాశ్రమములకు లలితాపారాయణం జరుపుకుంటున్నాము. అందరూ మాతలు మా ఇంటికి వచ్చినారు, అల్పాహారం చేసి వెళ్ళగలరని మా యొక్క మనవి.
డేటు నాడు సోమవారం శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున మా ఇంట ఇంటింటా లలితా పారాయణం జరుపుకున్నాము. చెప్పిన వారు అందరూ భక్తులు, మాతలు అందరూ వచ్చినారు. మాకు చాలా ఆనందంగా ఉన్నది. చెప్పు ఇప్పుడు.
ఈరోజు ఇరవై ఆరవ తేదీ ఆగస్ట్ నెలన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మా ఇంటింటి లలితా పారాయణం మా ఇంట్లో ఘనంగా జరిగింది. అన్ అందరూ మాతలు అందరూ వచ్చారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మీ మీ ఆశీస్సులు అందరూ మాకు ఉండాలి.
విఠల
బోలో నారాయణ జై జై విఠల.
బోలో నారాయణ జై జై విఠల.
సాయి నారాయణ రంగరంగ విఠల.
సాయి నారాయణ రంగ రంగ విఠల.
సాయి
రావోయో మా కాళికాదేవి, నీవో కదలి రావోయో మా కాళికాదేవి.
శివశంకరుని జడలో ఉన్న గంగమ్మ తల్లి,
శివశంకరుని మెడలో ఉన్న గంగమ్మ తల్లి,
కృష్ణ గోదావరి జీవ నదులెల్ల పారే.
కృష్ణ గోదావరి నదులెల్ల పారే కదలి రావోయమ్మ కాళికాదేవి, నీవు కదలి రావో కాళికాదేవి. శంకు చక్ర గదాధారి జగదీశ్వరి, ముల్లోకాలు ఏలే భువనేశ్వరి. నీవు కదలి రావోయమ్మ కాళికాదేవి, నీవు కదలి రావోయమ్మ కాళికాదేవి. పిల్ల పాపల చల్లగా చూసే చల్లని మాయ, పసుపు కుంకుమ కాపాడే పరంజ్యోతివే. నీవు కదలి రావోయమ్మ. కృష్ణానంద ముకుంద మురారి, వామన మాధవ గోవింద, శ్రీధర కేశవ రాఘవ విష్ణు, శ్రీ ఆదిశక్తి నీవమ్మ.
జగమంతా నిండిన జగన్మాత
జగమంతా నిండిన జగన్మాత వైదివమ్మ.
కొండపైన కొలువున్నావే మాయమ్మ,
దగ్గరే పెట్టండి, దగ్గరే పెట్టుకోండి. కొండపైన కొలువున్నవే మాయమ్మ,
కాపాడమ్మో దుర్గమ్మ.
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ.
ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ,
ఎన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ.
కలకత్తా నగరాన కాళికాంబవై నీవు.
మా తల్లి శరణమమ్మ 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 తల్లి.
శరణమమ్మ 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 తల్లి, శరణమమ్మ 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 తల్లి.
ఆది పరాశక్తి అమ్మ శరణమమ్మ తల్లి శరణమమ్మ తల్లి.
ఆది పర శరణమమ్మ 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 తల్లి, శరణమమ్మ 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 తల్లి.
వేములవాడ రాజేశ్వరి శరణమమ్మ తల్లి శరణ.
శరణమమ్మ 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 తల్లి, శరణమమ్మ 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 తల్లి.
ఓరుగల్లు భద్రకాళి శరణమమ్మ తల్లి శరణమమ్మ.
మొర వినవేళ
పురవిన వేర
మొర వినవేరా కృష్ణ గోపాల.
జయ జయ కృష్ణ గోపాల నా మొర వినవేరా.
జయ జయ కృష్ణ గోపాల నా మొర వినవేరా.
మొర వినవేరా కృష్ణ గోపాల.
మొర వినవేరా గోపాల.
తల్లివి నీవే నా తండ్రివి నీవే.
తల్లివి నీవే నా తండ్రివి నీవే.
గురుడవు నీవే నా దైవము నీవే.
గురుమీయ రామయ్య ఓ ఆంజనేయ.
నీ ముంగిట నిలిచామయ్యా ఓ వాయుపుత్ర.
నీ ముంగిట నిలిచామయ్యా ఓ వాయుపుత్ర.
లేవు లేవు ఆంజనేయ లేవావోయి వాయుపుత్ర.
లేవు లేవు ఆంజనేయ లేవా ఓ వాయు.
వచ్చావా?
చూసి రమ్మంటే నీవు కాంతి వేసి వచ్చావా?
రామభక్త నీవేనయ్యా.
భక్త నీవేనయ్యా ఓ
జీవని తెచ్చావు.
లక్ష్మణ విఠలే హరి నారాయణ.
పాండురంగ విఠలే హరి నారాయణ.
పాండురంగ విఠలే హరి నారాయణ.
పురంధర విఠలే. పచ్చ పచ్చని రవికనే వేసుకొని,
పచ్చ పచ్చని రవికనే వేసుకొని,
బంగారు వన్నెగల పట్టు చీర కట్టుకొని,
బంగారు వన్నెగల పట్టు చీర కట్టుకొని,
బెజవాడ కొండ దిగి పులి మీద వచ్చింది. అమ్మ తల్లి, అమ్మ తల్లి, అమ్మ తల్లి దిగి వచ్చింది.
దిగి వచ్చింది కనకదుర్గ కదిలొచ్చింది.
ఎర్రాని గాజులే వేసుకొని,
ఎర్ర ఎర్రాని గాజులే వేసుకొని,
పచ్చ పచ్చని రవికలే వేసుకొని,
పచ్చ పచ్చని రవికనే కట్టుకొని,
దేవతకు సువర్ణ పుష్పం,
బంగారు దేవతకు సువర్ణ పుష్పం,
మా లలితా మాతకేమో బంగారు పుష్పం,
మా లలిత మాతకేమో బంగారు పుష్పం,
బంగారు దేవునికి సువర్ణ పుష్పం,
బంగారు దేవునికి సువర్ణ పుష్పం,
మా లలితా మాతకేమో బంగారు పుష్పం,
లలిత మాతకేమో బంగారు పుష్పం,
మనసున్న మా అమ్మకు మల్లె పువ్వులు,
మనసున్న మా అమ్మకు మల్లె పువ్వులు,
చల్లని మా తల్లికేమో సన్నజాజులు,
చల్లని మాయల్లికేమో సన్నజాజులు.
బంగారు.